రాష్ట్ర ప్రభుత్వం పాడి అనే దానికి చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉంది. ఈ సందర్భంలోనే పాడి రైతులకు పాడి అనేది ఎప్పుడు కూడా లాభసాటిగా ఉండేటువంటి సిరులు కురిపించాలనే ఉద్దేశంలో మన రాష్ట్ర ప్రభుత్వము మనకి యాభై శాతం సబ్సిడీ మీద కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది సప్లై చేయడం జరుగుతూ ఉంది.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం అంపాపురం గ్రామంలో పదకొండు వందల రూపాయలు కలిగిన కామధేను పశుదానాను సబ్సిడీపై ఐదు వందల యాభై ఐదు రూపాయలకు పశు సంవర్ధక శాఖ ప్రభుత్వం సంయుక్తంగా వీరవల్లి, అంపాపురం, బండారుగూడెం, తిప్పనగుంట, సిరివాడ సంబంధించి సుమారు ఎనభై మంది రైతులకు ఆరు టన్నుల దానాను అందచేయడం జరిగిందని బాపులపాడు ఏడి శ్రవణ్ కుమార్, అంపాపురం పశు వైద్య అధికారి డాక్టర్ దుర్గా భవానీ తెలిపారు.
ఇది మనకి ఈ ఈ ఫస్ట్ ఫేజ్లో మనకు ఒక సిక్స్టీన్ మెట్రిక్ టన్స్ రావడం జరిగింది. దీనికి ఈ దానా మనకి పొందాలంటే లబ్ధిదారులుగా ఉండేవాళ్ళు ఖచ్చితంగా వైట్ కార్డ్ హోల్డర్స్ ఉండాలి. సబ్సిడీ సబ్సిడీ మీద ఇస్తున్నాం కాబట్టి. తర్వాత వాళ్ళు పాడి రైతులు కలిగి ఉండాలి. ఈ రకంగా ఇది మొదటిసారి మాత్రమే. రానున్న కాలంలో ఇంకా రెండు మూడు సార్లు కూడా వచ్చేదానికి మనకు అవకాశం ఉంది. మూడు విడతలుగా ఇస్తారనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి తెలియజేసి ఉన్నారు.
ఈ కార్యక్రమంలో డీసీ కామారెడ్డి రాజేష్, కోడూరుపాడు మాజీ సర్పంచ్ ఆర్నేపల్లి సూరిబాబు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ కోడెబోయిన బాబీ, వీరవల్లి ఉప సర్పంచ్ లంకా అజయ్ కుమార్, రైతులు సూరెడ్డి బెనర్జీ, అంపాపురం పాల సొసైటీ అధ్యక్షుడు
కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని మనకు అందించినటువంటి పశుసంవర్ధక శాఖ ఉన్నతాధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా మా మండలం బాపులపాడు మండలం తరఫున, మా పశుసంవర్ధక శాఖ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంపాపురం గ్రామ పరిధిలో ఉన్న ఒక ఆరు విలేజ్లకి మన ఇక్కడ అంపాపురంలో సబ్సిడీ మీద పశుదాన సరఫరా చేయడం అనేది జరుగుతుంది.
గోళ్ల సత్యనారాయణ, ఆర్నేపల్లి వెంకటేశ్వరరావు, పాండు రంగారావు, కరణం రవి, రెడ్డి నాగేశ్వరరావు, B Venkateswararao, L S A Baburao, animal husbandry Y Parvathi Ravikumar, సామ్రాజ్యం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇది original cost వచ్చేసి మనకి పదకొండు వందల పది రూపాయలు. యాభై శాతం సబ్సిడీ మీద ఐదు వందల యాభై ఐదు రూపాయలు మనకి వైట్ కార్డు రైతులు, గేదెలు కలిగి ఉన్న రైతులకి మనం సప్లై చేయడం జరుగుతుంది. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక సేవ సంయుక్తంగా పశుదాన పదకొండు వందల రూపాయల ఖరీదు కలిగినటువంటి దానాన్ని సగం రేటుకి రైతాంగానికి ఇవ్వటం జరుగుతుంది. ఇది అందరూ కూడా వినియోగించుకుని ఏడీ గారు అట్లాగే దుర్గా భవానీ గారు, డాక్టర్ గారు సలహా మేరకు ఏ విధంగా వాడాలి, మనం ఏ విధంగా గేదెల్ని ఒన్ని చేసుకోవాలని ఒక సలహాతో ఈ దానాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ దానాన్ని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా తీసుకుని, ఇప్పుడు వేసవికాలం మనకి పచ్చి మేత తక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ దానాన్ని ఉపయోగించుకుని పాల దిగుబడి తగ్గకోకుండా చూసుకోవాలని ప్రతి రైతుని కోరుతున్నాను.